Team India star pacer Mohammed Siraj ఇప్పుడు క్రికెట్ పిచ్ పైనే కాకుండా పాకశాల రంగంలోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉన్నారు. హైదరాబాద్లోని బంజారా హిల్స్ రోడ్ నెంబర్ త్రీలో జోహర్పా పేరుతో ఒక లగ్జరీ రెస్టారెంట్ ను ప్రారంభించారు. జూన్ ఇరవై నాలుగున అధికారికంగా ప్రారంభమైన ఈ రెస్టారెంట్ ఆహార ప్రియులు, అభిమానులు, ప్రముఖులను విశేషంగా ఆకర్షిస్తోంది. సిరాజ్ తన సొంత నగరమైన హైదరాబాద్ పై తనకున్న ప్రేమను, ఇక్కడి సంస్కృతి వారసత్వాన్ని జోహర్పా ద్వారా చాటి చెప్తూ ఉన్నారు. రెస్టారెంట్ లోపలి భాగాలు హైదరాబాద్లోని రాజరికపు గతాన్ని ప్రతిబింబిస్తాయి. మొఘల్ తరహా వంపులు, వింటేజ్ లాంతర్లు, సంప్రదాయ అలంకరణలతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించారు. ఇది అతిథులను సాంస్కృతికంగా మునిగిపోయేలా చేసే అనుభూతిని అందిస్తుంది. జోహర్పా మెనూలో హైదరాబాద్లోని ఐకానిక్ వంటకాలైన బిర్యానీ, హలీం, కబాబ్లకు పెద్దపీట వేశారు. వీటితో పాటు chicken tikka sliders, stuff mutton పరాటాలు వంటి ఆధునిక ఫ్యూజన్ వంటకాలను కూడా అందిస్తూ ఉన్నారు. సాంప్రదాయ వంటకాలను ఇష్టపడే వారితో పాటు ఆధునిక రుచులను కోరుకునే వారికి కూడా ఈ మెను నచ్చుతుందని నిర్వాహకులు చెప్పారు. సాంప్రదాయ వంటకాలను ఇష్టపడే వారితో పాటు ఆధునిక రుచులను కోరుకునే వారికి కూడా ఈ మెను నచ్చుతుందని నిర్వాహకులు తెలిపారు. ముఖ్యంగా మొఘల్, పర్షియన్, అరేబియన్, చైనీస్ వంటకాల మేళవింపుతో సిరాజ్ మియాభాయ్ శైలిలో తన వ్యక్తిగత స్పర్శను జోడించారు. ఈ రెస్టారెంట్ వెనుక సిరాజ్ కుటుంబం కృషి, ప్రేమ స్పష్టంగా కనిపిస్తోంది. సిరాజ్ అన్నయ్య మహమ్మద్ ఇస్మాయిల్ ఒక వ్యాపార భాగస్వామితో కలిసి ఈ రెస్టారెంట్ ను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇంట్లో తయారు చేసిన రుచిని అందించాలనుకుంటున్నాం, కానీ ప్రతి ఐటంతో ఆశ్చర్యపరచాలి అనేది మా దార్శనికత అని ఇస్మాయిల్ చెప్పుకొచ్చారు. సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, విరాట్ కోహ్లీ వంటి పలువురు క్రికెటర్లు ఇప్పటికే రెస్టారెంట్ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. ఇప్పుడు mohammed siraj కూడా ఈ జాబితాలో చేరారు. క్రికెట్ మైదానంలో తన అద్భుతమైన ప్రదర్శనతో అభిమానుల హృదయాలను గెలుచుకున్న సిరాజ్ ఇప్పుడు హైదరాబాద్ రుచులతో వారిని అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. జోహర్పా ప్రారంభోత్సవం రోజున లభించిన ఉత్సాహం, జన సందోహాన్ని బట్టి చూస్తే మాత్రం సిరాజ్ ఆహార పరిశ్రమలో బలమైన అడుగు వేశారని చెప్పుకోవచ్చు.